రేపు అనగా ఈ రెండవ తేదీ మే సాయంత్రం ఐదున్నరకు కడప నగరంలోని ఏడు రోడ్ల సర్కిల్ దగ్గర తెలుగుదేశం పార్టీ అధినేత ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన ప్రజాగళం సభ మీటింగ్ జరుగుతుంది. దానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అలాగనే కడప నియోజకవర్గంలోని ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యి సభను విజయవంతం చేయాలని ఒక మనవి. ఇంకా మనకి పన్నెండు రోజుల్లో సాధారణ ఎన్నికలు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఓట్లకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ ఐదు సంవత్సరాల పాలనను అంతమొందించి ఈ ఐదు సంవత్సరాల అవినీతి, అరాచకము, భూదందాలు, ఏ వ్యవస్థను సక్రమ మార్గంలో ఉంచకుండా మొత్తం వ్యవస్థలందరినీ చిన్నాభిన్నం చేసి ప్రజల జీవితాలని చాలా విచ్ఛిన్నం చేసి అభివృద్ధికి అసలు అవకాశమే లేకుండా, ఉపాధి అవకాశాలే లేకుండా, ఏ విధమైన కంపెనీలు పరిశ్రమలకు రాష్ట్రంలో రాని విధంగా పరిపాలన చేసి అసలు జాబ్ నోటిఫికేషన్ చేయని ఒక దౌర్భాగ్యమైన ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వము. దీన్ని అంతమొందించి మే పదమూడవ తేదీ మనం తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఓటు వేసి మన రాష్ట్ర అభివృద్ధికి మనమే మొదటి అడుగు వేయాలని కోరుకుంటూ ఇక్కడ కడప నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను గడ్డప్పగారి మాధవిని పోటీ చేస్తున్నాను. సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, నా ఎజెండా కడప అభివృద్ధి మాత్రమే. అవినీతి రహిత కడప, మహిళలకు రక్షణ, యువతకు ఉపాధి, మౌలిక వసతుల కల్పన, ఎన్నో సంవత్సరాలుగా నీటి ఎద్దడికి గురి అవుతూ మంచినీటి సమస్యతో కొట్టుమిట్టాడుతున్న కడపని శాశ్వత నీటి పరిష్కారంగా తీసుకుపోతూ అవినీ అవినీతి రహితంగా తీసుకుపోతూ ఈ రోజు మీరు గమనిస్తే గత ఐదు సంవత్సరాల నుంచి గాంజాతో కడపను ముంచెత్తుతున్నారు. దీని మీద పెద్ద పోరాటం చేయవలసి ఉంది. కాబట్టి వీటన్నిటినీ కడపకు ముందుకు తీసుకుపోయే విధంగా వెళ్ళాలంటే కడప నియోజకవర్గంలోని ప్రజలందరి సహకారంతో మనమందరము చెయ్యి చెయ్యి కలిపి ముందుకు నడిచి పోరాటం చేస్తేనే కడపను బాగు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ రేపు పన్నెండో పదమూడవ తేదీ ఓట్ల రోజు సైకిల్ గుర్తుకు ఓటేయాలి. అలాగనే రేపు రెండవ తేదీ చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేసి మన యొక్క ఆలోచన ఎలా ఉందో రాష్ట్రం మొత్తం తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.